రాజశ్యామల మహాయజ్ఞాన్ని నిర్వహించడం జరిగింది. నేను అప్పుడు అటెండ్ కావడం జరిగింది. కేసీఆర్తో పాటు నేను కూడా ఆ మహాయజ్ఞంలో పాల్గొనేటువంటి భాగ్యం కలిగింది. మళ్ళీ ఈరోజు రాజశ్యామల యజ్ఞం వెల్జాల గ్రామంలో మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మీరంతా కలిసికట్టుగా నిర్వహించడం జరిగింది. శ్రీనివాస్ యాదవ్ తర్వాత మా సంగీత వారి ఇద్దరి మరి రేపు వారికి పెళ్లి దినం, మ్యారేజ్ డే ఉంది కాబట్టి ఈరోజు ఈ రాజశ్యామల మహాయజ్ఞాన్ని ప్రారంభించి పూర్తి చేయడం జరిగింది. అందుగురించి నేను కూడా చాలా పనులున్నప్పుడు కూడా మరి ఇంతకన్నా గొప్ప పని ఇంకా వేరే లేవు. ఎందుకంటే మనం నడిపించేటువంటి అద్భుతమైనటువంటి మనకు కనిపించినటువంటి శక్తి మరి రోజు తల్లి. మరి రోజు నేను లలితా సహస్రనామం కూడా రోజు మార్నింగ్ లలితా సహస్రనామం కూడా ఒక హాఫ్ అన్ అవర్, దాంతోపాటు విష్ణు సహస్రనామం, దాంతోపాటు మా శరత్ ఎక్కడ చెప్తున్నాడు, నువ్వు రోజు ప్రతిరోజు కూడా ఒక అధ్యాయం భగవద్గీత చదవడం జరుగుతుంది. ఆ పూజా కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే మన మానవ మాత్రం, మనము మానవ మాత్రం అందరికన్నా గొప్ప గొప్పవారం కాదు, అందరికన్నా అధికులం కాదు, మనమంతా సమానం. మన జన్మ ఒకటే, మన ఆత్మ ఒకటే, మన ప్రకృతి ఒకటే, మన జీవం ఒకటే, తర్వాత సమాజం కూడా ఒకటే, దాంతోపాటు ఈ ప్రపంచం కూడా ఒకటే. ఒకసారి చూస్తే ఇప్పుడే మన అయ్యగారు చెప్పాడు, ఫస్ట్ నవగ్రహాల పూజ. నవగ్రహాల పూజ అంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వారి ఇంకా సంస్కృతంలో చాలా గొప్పగా చదవడం జరిగింది. నాకంత గొప్పగా రాకపోయినప్పుడు కూడా జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం ప్రమోదిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది సూర్యుడు. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శిశిరం సోమం శంభోర్క ప్రభు చంద్రుడు. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామి. ప్రియంగు రేఖాశ్యామం రూపేణ బ్రహ్మముదం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామి. దేవానాం చ ఋషీణాం చ గురు కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం తం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రామం పరబ్రహ్మ అని చెప్పి నవగ్రహాల గురించి ప్రతిరోజు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహం. అయితే దీంట్లో భేదం లేదు, పురుషులు కానీ మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా కూడా ప్రతిరోజు నవగ్రహ పూజిస్తే మనకున్నటువంటి ఈతి బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా కడతీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. పూర్ణాహుతి తర్వాత మీరు మీరు మరి మీరు కోరికలు ఏమంటే కోరుకో.